శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని పలువురు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దృష్టికి వారి సమస్యలను తీసుకువచ్చారు. వాటిని 15 రోజుల లోపల పరిష్కరించవలసిందిగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జాతీయ హస్తకళాకారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉదయం 9 గంటలకు శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జాతీయ హస్తకళాకారుల దినోత్సవాన్ని నిర్వహించనున్నామని, ఈ కార్యక్రమానికి మంత్రి, ఆంధ్రప్రదేశ్ చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత ముఖ్య అతిథిగా పాల్గొననున్నారని తెలియజేశారు. 36 మంది హస్తకళాకారులకు 33 లక్షల రూపాయల వ్యయంతో నూతన పరికరాలను ఈ సందర్భంగా అందజేయనున్నామని, హస్తకళాకారులను అభివృద్ధి చేసే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, అందులో భాగంగా తాను శ్రీకాళహస్తిలో కేకే కలంకారీ అనే పేరిట కలంకారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసి కలంకారీ వస్త్రాలను కొనుగోలు మరింత అభివృద్ధి పరిచే విధంగా కార్యాచరణ చేపట్టనున్నామని తెలిపారు. శ్రీకాళహస్తిలో కలంకారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి 1 ఎకరా భూమిని కోరారని, వాటిని ప్రభుత్వం ఇచ్చేందుకు సంసిద్ధత వ్యక్తం చేసిందని, ఈ ప్రాంతంలో హస్తకళాకారులకు భారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం 4 కోట్ల రూపాయలు కేటాయించిందని తెలిపారు. దీంతో శ్రీకాళహస్తిలో భారీ కలంకారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసి కళాకారులను మరింత ప్రోత్సహించే విధంగా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తామని తెలియజేశారు.
ఈరోజు ఫ్రైడే కాబట్టి పొద్దున 9:30 నుంచి ఈరోజు గ్రీవెన్స్ అనేది టౌన్లో పిఆర్ గెస్ట్ హౌస్లో పెట్టి స్టార్ట్ చేశాం. దీంట్లో ఆనందకరమైన విషయం ఏంటంటే ఈరోజు గ్రీవెన్స్ చాలా తక్కువ వచ్చినాయి. మామూలుగా గ్రీవెన్స్ అని కూర్చుంటే కనీసం మినిమం 3-4 అవర్స్ అట్ ఏ స్ట్రెచ్. ఒక్కొక్కసారి నేను కలెక్టర్ గారు అయితే సాయంత్రం పొద్దున 9 గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం 9 అయింది. అన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది ఒక దాడిలో పడ్డది. పోలీస్ వ్యవస్థ అనేది ప్రాపర్గా పోయినప్పుడు వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, మాట్లాడడం కూడా కొద్దిగా మార్పు ఉంది. అట్నే గ్రీవెన్స్ కూడా మనం ఇప్పుడు ఏం చేసామంటే 15 days limit time పెట్టాం. పెట్టి ఈ రకంగా ఒకటి తయారు చేసాం కాళహస్తిలో. ఇక్కడ ఉన్న మీ ఇష్యూ అనేది రాయొచ్చు. దాని తర్వాత పైన ఏమేమి ఏ ఊరు, మీ ఆధార్ నంబర్, మీ ఫోన్ నెంబర్ అందరూ రాయాలా. రాసిన తర్వాత కింద స్లిప్ ఉంటుంది. ఈ స్లిప్ చించి మీకు ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా ఈ 15 days లోపల పని కాకపోతే ఆటోమేటిక్గా మీకు ఫోన్ కాల్ వస్తుంది. లేకపోతే మీరు నెంబర్ ఇచ్చిన పర్టికులర్ నెంబర్ పర్టికులర్ మనిషికి ఆ ఫర్ ఎగ్జాంపుల్ సుధీర్ అనే మనిషిని మీరు కాంటాక్ట్ చేయాలి అని చెప్పి కింద ఇస్తాం. ఆ 15 రోజులు పని కాకపోతే వాళ్ళు కాంటాక్ట్ చేస్తే ఎందుకు కాలేదు, ఎందుకు ఏంటి కథ అనేది నెక్స్ట్ 10 డేస్ లోపల కాకపోతే డెఫినెట్గా ఆ ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ మీద చర్యలు తీసుకోమని చెప్పి కూడా మరి సీఎంఓ నుంచి కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఒక మంచి way of working. And also coming to next, రేపు మార్నింగ్, సో రేపు 13వ తేదీ రేపు ముఖ్య ఫస్ట్ అవర్లో మంత్రి గారు హ్యాండ్లూమ్స్ మినిస్టరు వస్తున్నారు. వచ్చిన తర్వాత నెక్స్ట్ మార్నింగ్ అరౌండ్ 9:30కి ఒక 56 మందికి డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ హ్యాండ్ టూల్స్ ఉంటుంది. తర్వాత లేపాక్షి టూల్ డిస్ట్రిబ్యూషన్ కూడా తర్వాత కంటిన్యూ అవుతుంది. 110 మందికి 38 లక్షలు పెట్టి స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కలిపి వీళ్ళకి టూల్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తున్నాం. ఫస్ట్ ఫేజ్లో 38 ల్యాక్స్, అట్లా ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 కింద 3 కోట్ల రూపాయలు మరి ఇవ్వడం జరుగుతుంది వర్త్ మిషనరీ. దాని తర్వాత నిన్న కూడా నేను హ్యాండ్లూమ్స్ వాళ్ళ మీద ఎట్లా వీళ్ళకి డెవలప్ చేయాలని చెప్పి మాట్లాడగా మన రేఖా రాణి గారు ఎవరైతే కమిషనర్ ఉన్నారో వాళ్ళతో నేను సంప్రదించాను. సంప్రదించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఒక 4 కోట్లు ఇమీడియట్ శాంక్షన్ చేశారు. దానికి 1.5 ఏకర్ ల్యాండ్ అడిగారు. తప్పకుండా ఆ ఎంఆర్ఓ గారు ఉన్నారు, వాళ్ళు కూడా మేము ఇంటిమేట్ చేసి కాళహస్తిలో కావాలి, కాళహస్తి దగ్గరలో or nearest to Thottambedu or municipal limits దగ్గరలో ఏముంటే వాళ్ళకు 1.5 ఏకర్ అడిగారు. వాళ్ళు 4 కోట్లు పెట్టి ఆప్కో వాళ్ళకి కట్టించి అక్కడి నుంచి ట్రైనింగ్ సెంటర్స్, అలానే మగ్గం నేసే వాళ్ళకి అది K for Kalahasti, K for Kalamkari అన్నట్టు ఒక కేఎన్కే అని పెట్టి కొత్తగా మేము చేస్తున్నాం. కేఎన్కే శారీస్ అని చెప్పి, కలంకారీ కాళహస్తి శారీస్ అని చెప్పి దాన్ని ప్రమోట్ చేయడం. దాంట్లో హ్యాండ్ మేడ్ ఒక కాస్ట్ అయితే ప్రింటింగ్ మేడ్ ఒక కాస్ట్ అని చెప్పి దాంట్లో ఒకటి చేసాం. సో ఒక వినూత్నంగా ఆలోచించి నా ఆలోచన ఏంటంటే చీర నేసేది ఒకటి, కలంకారీ ఒకటి, డబ్బులు ఒకటి పోతున్నాయి. అటు కాకుండా కనీసం వాళ్ళు చేసి సంపాదించే దాంట్లో 50% అంటే కనీసము ఎవరైతే మగ్గాలు నేస్తా ఉన్నారో ఈరోజు on average 22,000 to 28,000 rupees per month వస్తుంది వాళ్ళు, దాన్ని 1,00,000 రూపాయలు ఎట్ట తీసుకోవాలా అనే విధిగా కృషి చేస్తా ఉన్నాను. తప్పకుండా వచ్చే రోజుల్లో తప్పకుండా కాళహస్తిలో ప్రతి కలంకారి ఇంటి బయట క్యూలు కట్టాలా, ప్రతి మగ్గం నేసేవారి ఇంటి బయట అపాయింట్మెంట్లు ఇస్తూ వెయిట్ చేయాలా, ఈ రకంగా చేసి డెవలప్ చేస్తామని చెప్పి మరి చెప్తా ఉన్నాం. అట్లనే.